దేవుని కొరకు దాహము కలిగి సత్యము వెదికే వారికి ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు నా యొక్క షాలోం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. బైబిల్లో ఉన్న నిజమైన baptism ఏది? ఏ baptism పొందితే మనిషికి పాపక్షమాపణ కలుగుతుంది? నిజంగా దేవుడు మనల్ని ఏ baptism పొందమని చెప్పాడు? పరిశుద్ధాత్మ పొందుకోవడానికి అర్హత కలిగిన నిజమైన baptism ఏది? ఏది రక్షణ బాప్తిస్మము? అసలు baptism ఎందుకు పొందాలి? మత్తయి సువార్త 28 అధ్యాయము 19వ వచనం ప్రకారం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో baptism పొందాలా? లేక అపోస్తుల కార్యాల గ్రంథం 2 అధ్యాయం 38 ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో baptism పొందాలా? అసలు baptism యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఎఫెసీ పత్రికలో 4 అధ్యాయం 4వ వచనంలో baptism ఒక్కటే అని ఉన్నది కదా, ఆ ఒక్క baptism ఏది? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్టిజమా, లేక ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్టిజమా అన్నది వాక్యానుసారంగా ఈ వీడియోలో మనం పూర్తిగా సర్వసత్యమును తెలుసుకుందాం. ప్రియ దేవుని కుమారులారా, కుమార్తెలారా, ఈ వీడియో ద్వారా మీరు అసలైన నిజమైన బైబిల్ baptism తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. బైబిల్ గ్రంథంలో కొలస్సీ పత్రికలో 2 అధ్యాయం 12వ వచనంలో ఇలా రాయబడి ఉన్నది: మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. అంటే కొలస్సీ పత్రిక 2 అధ్యాయం 12వ వచనంలో చెప్పబడినట్లుగా ఖచ్చితంగా బాప్టిజమము అనగా మరణము, సమాధి, పునరుద్ధానమునకు పూర్తి సాదృశ్యమై ఉన్నది. ఇది 100%కి 1000% వాస్తవమై ఉన్నది. బాప్టిజం మందు యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానమును మనము నమ్ముతున్నట్లుగా పరిపూర్ణ రుజువు చూపించడమే బాప్టిజమై ఉన్నది. baptism పొందకపోతే ఖచ్చితంగా యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడు అని నువ్వు నమ్మడం లేదు అని అర్థం. అలాగే యేసుక్రీస్తు నీ పాపం కొరకు రక్తం కార్చాడు అని నువ్వు నమ్మడం లేదు. అలాగే యేసుక్రీస్తు సమాధిని ఓడించి తిరిగి మూడో దినము లేచాడని కూడా నువ్వు నమ్మడం లేదు అని పూర్తి అర్థము ఇది చూపిస్తూ ఉంది.
బాప్తిస్మం ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు, నీ పాపం కొరకు, నీ శాపం కొరకు చనిపోయాడు అని నువ్వు నమ్మావు అని రుజువు. నీ పాపము శాపము కూడా సమాధిలో పాతిపెట్టి తిరిగి లేచాడు అని నువ్వు నమ్మావు అని చెప్పడానికి పరిపూర్ణ రుజువే బాప్టిజమై ఉన్నది. ఒక క్రైస్తవునికి baptism చాలా ప్రాముఖ్యమైనది, చాలా అవసరము కూడా. దేవుడు అతనికి ఏదైతే చేశాడో దానిని అతను నమ్మకపోతే ఇక చర్చికి వెళ్ళినా అనవసరం. విశ్వాసం లేకుండా దేవుని దగ్గరకు మనం వెళ్ళలేము. వాక్యమును నమ్మి విశ్వాసముతో దేవుణ్ణి సమీపించాలి. దేవుడు ఏమై ఉన్నాడో తెలియకపోతే ఎట్లా విశ్వాసం మనకు కలుగుతుంది? బాప్టిజం యొక్క ప్రాముఖ్యత మనకు ఎలా తెలుస్తుంది? విశ్వాసికి దేవుని యొక్క విశ్వాసము చాలా చాలా అవసరం. మన విశ్వాసం కాదు, మానసిక విశ్వాసం అంతకంటే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విశ్వాసము మనకు కావాలి. అయితే దేవుడు మనకు వాగ్దానం చేశాడు, baptism ద్వారా పరిశుద్ధాత్మ వరము ఇస్తానని. అదే దేవుని యొక్క విశ్వాసము. దాని ద్వారా సత్యమైన వాక్యమును మనము నమ్మగలము పరిపూర్ణంగా. అందుకే దేవుడు ఆయన విశ్వాసం ఇవ్వడానికే baptism అనేది బైబిల్ నందు గుప్తం చేసి ఉన్నాడు. baptism ద్వారా దేవుని యొక్క నిజ విశ్వాసం మనం పొందుతాము. విశ్వాసము ద్వారా వాక్యమును నమ్మే శక్తి దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అయితే కేవలం నిజమైన baptism ద్వారా మాత్రమే ఈ విశ్వాసం మనకు వస్తుంది. దేవుడు ఏ baptism అయితే తీసుకోమన్నాడో ఆ baptism ద్వారానే ఈ దేవుని యొక్క విశ్వాసము మనకు పరిపూర్ణంగా వస్తూ ఉంది. అయితే ఇప్పుడు నిజమైన బైబిల్ విశ్వాసం చూద్దాం. బైబిల్ ప్రకారంగా ఎఫెసీ పత్రిక 4:5 ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, baptism ఒక్కటే అని ఉంది. కాబట్టి రెండు బాప్టిజాలు బైబిల్లో ఉండకూడదు, ఖచ్చితంగా ఉండకూడదు. ఉంటే దేవుడు అబద్ధికుడు అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఒకటే అని చెప్పి రెండు బాప్టిజములు ఇవ్వలేడు కదా. అయితే ఆ ఒక్క baptism మనం తెలుసుకొని దానిని మాత్రమే మనం పొందుకోవాలి. అప్పుడు మాత్రమే మనం దేవుని వరము అనగా దేవుని యొక్క విశ్వాసము మనం పొంది పరిపూర్ణ వాక్యమును మనము నమ్మగలము. నిజమైన baptism మనం పొందాలంటే మనకు ఖచ్చితంగా దేవుని యొక్క పేరు మనకు తెలియాలి. ఎందుకంటే ఆయన నామంలోనే baptism తీసుకోమన్నాడు దేవుడు. ఆయన నామములోనే మనకు రక్షణ పొందడానికి అర్హత కలిగిస్తూ ఉన్నాడు దేవుడు. అనాది కాలం నుండి మర్మముగా దాచబడిన దేవుని యొక్క పేరును ఈ చివరి కాలంలో తెలియజేస్తూ ఉన్నాడు దేవుడు. తెలియజేస్తానని వాగ్దానం కూడా చేశాడు. జెకర్యా గ్రంథం 14:9 వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఇప్పుడు నెరవేరింది. ఆ నామము ఇప్పుడు తెలియపరచబడింది.
దేవుని పేరు యెహోవా అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే పాత నిబంధన అంతా యెహోవా అని మాత్రమే కనబడుతుంది. కానీ యెహోవా అనేది పేరు కాదు, కేవలం జ్ఞాపకార్థ నామమని హోషేయ గ్రంథం 12 అధ్యాయం 5వ వచనంలో చెప్పబడుతూ ఉంది. యెహోవా అనేది కేవలం తెలుగు బైబిల్లో మాత్రమే కనబడుతుంది. ఇంగ్లీష్ బైబిల్లో యెహోవా అని ఉన్న చోట అల్లా లార్డ్ గాడ్ అంటే ప్రభు అయిన దేవుడు అని ఉంటుంది. అదే హెబ్రూ బైబిల్లో అయితే యెహోవా అని ఉన్న చోటల్లా ఎలోహిం అని ఉంటుంది. అంటే సర్వశక్తిమంతుడు, స్వయంభవుడు, తనకు తానుగానే ఉన్నవాడు అని అర్థం. కొన్ని చోట్ల జెహోవా అని ఉంటుంది, అంటే తండ్రి అని అర్థం. కుటుంబం గలవాడు అంటే ఒక ఫ్యామిలీ గలవాడు. అది ఏదేనులో ఆదామును అవ్వను సృష్టించిన తరువాత దేవుడు జెహోవాగా అయ్యాడు, అంటే తండ్రి అయ్యాడు. దేవుని పేరు ఒకే ఒకటి ఉన్నది, అది క్రీస్తు, అనగా అభిషక్తుడు, అభిషేకించేవాడు. దానియేలు గ్రంథంలో 9 అధ్యాయం 25వ వచనంలో క్రీస్తు మెస్సియాగా పిలువబడ్డాడు. దేవుని యొక్క శాశ్వతమైన నామము క్రీస్తు మాత్రమే. క్రీస్తు అనబడే నామమే దేవుని యొక్క పరిపూర్ణ అధికారిక నామము. ఒకే ఒక్క నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము, శ్రేష్టమైన నామము, అద్భుతమైన నామము. ఆ నామమే దేవుని యొక్క మహోన్నతమైన పేరు. ఈ పేరునే గాబ్రియేలు దూత పరలోకం నుండి తీసుకొచ్చి మరియకు చెప్పింది. పొలంలో ఉన్న గొల్లలకు కూడా ఆ దూతే చెప్పింది. లూకా సువార్త 2 అధ్యాయం 11వ వచనంలో దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని ఆ దూత తెలిపింది. యేసుక్రీస్తు ప్రభువు కూడా అదే చెప్పి ఉన్నాడు. యోహాను సువార్త 5 అధ్యాయం 43వ వచనంలో నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను అన్నాడు. యోహాను సువార్త 12 అధ్యాయం 28వ వచనంలో తండ్రి నీ నామమును మహిమపరచుమని చెప్పాడు. అలాగే యోహాను సువార్త 17 అధ్యాయం 16వ వచనంలో లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితివి అని యేసుక్రీస్తు పలికి ఉన్నాడు. యోహాను సువార్త 17 అధ్యాయం 26వ వచనంలో నీవు నాయందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసితివి, ఇంకనూ తెలియజేసేదనని చెప్పాను. యేసుక్రీస్తు స్వయంగా చెబుతూ ఉన్నాడు అది తండ్రి యొక్క నామము అని. ఎల్లప్పుడూ ఆ నామము కోసమే యేసుక్రీస్తు చెప్పాడు.
అపోస్తులు కూడా యేసే క్రీస్తుని బహుబలముగా ప్రకటించారు. నేరుగా అగ్నిస్తంభమును కలిసిన పౌలు గారు కూడా యేసే క్రీస్తు అని బలముగా సాక్ష్యమిచ్చాడు. అపోస్తుల కార్యాలు 18 అధ్యాయం 28వ వచనంలో యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదనను బహిరంగంగాను గట్టిగాను ఖండించుచూ వచ్చాడు. అంటే దేవుడైన క్రీస్తు యేసు అనే శరీరంలో ఉండి లోకమును తెలియపరుచుకున్నాడు. యేసు క్రీస్తుగా అంటే శరీరధారి అయిన దేవునిగా మనుషుల మధ్యలో యెరూషలేము వీధులలో దేవుడు తిరిగాడు. మనుషుల పోలికలో పుట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఆయన మహోన్నతుడైన దేవుడుగా, మహోన్నతుడైన దేవుడైన యెహోవా భూమి మీదకి వచ్చారు. ఆ దేవుడైన యెహోవా మహోన్నతుడైన ప్రభు యొక్క నామము ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇది సంపూర్ణ దైవత్వము కలిగిన నామమిది. ఆ నామమునే యేసుక్రీస్తు ప్రభువు శిష్యులకు తెలియజేశారు. అది ఇప్పుడు చూద్దాం. మార్కు సువార్త 16 అధ్యాయం 15వ వచనంలో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్టిజమము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. మరి అలాగే మత్తయి సువార్త 10 అధ్యాయం 20 వచనంలో, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడుచున్నవారు మీరు కాదు. మత్తయి సువార్త 10 అధ్యాయం 22వ వచనంలో, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును. మత్తయి సువార్త 10 అధ్యాయం 40 వచనంలో, మిమ్మును చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకుని వాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. లూకాసువార్త 24 అధ్యాయం 46 వచనంలో, క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణ ప్రకటించబడునని రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. లూకాసువార్త 24:49లో, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందుకోరకు పట్టణంలో నిలిచియుండుడని వారితో చెప్పాను. యోహాను సువార్త 16 అధ్యాయం 12వ వచనంలో, నేను మీతో చెప్పవలసినవి ఇంకా అనేకమైన సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. యోహాను సువార్త 16 అధ్యాయం 13వ వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తాను ఏమీయు బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయును.
అపోస్తుల కార్యాలు 1:3 ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి కగబడుచు దేవుని రాజ్యముల విషయమును గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను రుజువులను చూపి వారికి తాను సజీవునుగా కనుపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన విన్న తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుకుని ఉండుడి. అపోస్తుల కార్యాలు 2:1 పెంతెకొస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఇప్పుడు అందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. వారిలో ఉన్నది తండ్రి యొక్క ఆత్మ, సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆదరణకర్త, ఉత్తరవాది ఇప్పుడు అపోస్తులలో ఉన్నాడు. ఆయనే ఇప్పుడు పేతురులో ఉండి ఆ గొప్ప పరలోకపు ఉన్నతుడైన మహోన్నతిని ఘనమైన నామమును తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క నామము చెబుతూ ఉన్నాడు. ఆ ఒక మనిషి ఆ నామమును చెప్పడం లేదు, కానీ దేవుడే సాక్షాత్తు ఆ నామమును తెలిపాడు. మత్తయి సువార్త 28:19 ప్రకారం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామము ఏమిటో పరిశుద్ధాత్మ ఇక్కడ స్పష్టంగా, చాలా స్పష్టంగా తెలుపుతూ ఉన్నాడు. అపోస్తుల కార్యాలు 2:38 పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్టిజమం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. అపోస్తుల కార్యాలు 2:39, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేకమైన విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఘులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఇది ఏ రక్షణ బాప్తిస్మము, ఇది ఏ నిజమైన బైబిల్ బాప్టిజమము. ఇది తప్ప వేరే ఏ బాప్టిజమం పొందినా గాని ఆయన నామము లేని కారణంగా పరిశుద్ధాత్మ రాదు, పాప క్షమాపణ రాదు, మారు మనసు రాదు. ఎందుకంటే అవన్నీ కూడా ఆయన నామములోనే ఉన్నవి. ప్రియ సహోదరి సహోదర, లేఖనాలు పరిశోధించండి, సత్యమును కనుగొనండి, వాక్యమును పరిశీలించండి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామంలో రక్షణ లేదు, పాప క్షమాపణ లేదు, మారు మనసు కూడా లేదు. ఆ బాప్టిజం వల్ల నీకు ఏ ఉపయోగము ఆత్మీయంగా లేదు, లేదు, లేదు.